మీరు సమస్యలతో బాధపడుతున్నారా? ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, చెడు ప్రయోగాలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా ఈ గురువు గారు 100కి 100% పరిష్కారం చేయబడును. నమ్మకంతో కాల్ చేయండి. Guruji Ramaraju. Phone number 9849238801.
January 30 Chollangi అమావాస్య మేషరాశి వారికి మధ్యాహ్నం 2 తర్వాత జరగబోయేది తెలిస్తే షాక్ అవుతారు. ఛానల్కి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం మేషరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా 2025వ సంవత్సరం జనవరి 30 తేదీ దినఫలాల ప్రకారం కనుక ఈ యొక్క మేషరాశి వారికి కనుక చూసుకున్నట్లయితే మధ్యాహ్నం 2 గంటల తర్వాత మీ యొక్క జీవితంలో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా మీరు షాక్ అవుతారు. ఈ యొక్క చొల్లంగి అమావాస్య రోజు నుండి మధ్యాహ్నం 2 గంటల తర్వాత మీ యొక్క జీవితంలో ఏం జరగబోతుంది అంటే కనుక ఈ రోజు dinaphalalu మీకు ఏ విధంగా ఉండబోతున్నాయో, ఎటువంటి దేవతారాధన మీకు మేలు చేస్తుందో పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళితే కనుక ఈ రాశి వ్యక్తుల మనస్తత్వాన్ని కనుక మనం ముందుగా చూసుకున్నట్లయితే మేషరాశి వారు ప్రాక్టికల్ మైండ్ని కలిగి ఉంటారు. చాలా సిస్టమేటిక్గా ఉంటారు. ఏది మంచి ఏది చెడు అనే అవగాహనతో ఈ రాశి వారు ముందుకు వెళుతూ ఉంటారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే ఈ 2025వ సంవత్సరం జనవరి 30వ తేదీన ఈరోజు ఈ రాశి వారికి ఎటువంటి ఫలితాలు సమకూరబోతున్నాయో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. అలాగే మధ్యాహ్నం 2 గంటల తర్వాత జీవితంలో ఊహించని ఒక సంఘటన అయితే ఈ రాశి వారికి జరగబోతుంది. అంటే చాలా కాలం క్రితం మీరు ఏ వ్యక్తి వల్ల అయితే మోసపోయారో ఆ వ్యక్తి మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని క్షమాపణ అడుగుతారు, లేదా కాల్ చేసి మిమ్మల్ని క్షమాపణ అడుగుతారు, లేదా మీ యొక్క సహాయాన్ని అర్థించి మీతో మాట్లాడడం. ఈ విధంగా చాలా కాలం క్రితం మీరు వారి వల్ల చాలా బాధపడ్డారు. మీ యొక్క పర్సనల్ విషయాలు వారితో ఏవైనా షేర్ చేసుకొని ఉంటే అవి బయట వ్యక్తుల దగ్గర చెప్పటం కానీ, లేదా ఆర్థిక పరంగా మిమ్మల్ని మోసం చేయటం కానీ, లేదా నలుగురిలో మిమ్మల్ని అవమానపరచడానికి కానీ, వారు చెడు ప్రచారం చేయటం కానీ, ఇలా ఏదో ఒక రకంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టారు. అటువంటి వ్యక్తితో మీరు మాట్లాడటం కూడా మానేశారు. అటువంటి వ్యక్తి ఈరోజు మీకు కాల్ చేయడం కానీ, లేదా నేరుగా వచ్చి క్షమాపణ అడగటం కానీ, మిమ్మల్ని ఏదైనా సహాయం అడగటం కానీ జరుగుతుంది. ఇది మీకు ఒక రకంగా చెప్పాలంటే మీ ప్రతీకార వాంఛ తీరుతుందనే చెప్పాలి. అంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వ్యక్తి మీ దగ్గరికి రావటం అంటే అది అక్కడే మీకు విజయం వచ్చినట్లు. మీరైతే ఈ విషయంలో చాలా సంతృప్తి కలుగుతారు. అలాగే ఇక మిగిలిన అంశాలు చూస్తే ఎవరైతే నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేసి రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తున్న వారు ఉన్నారో వారికి సానుకూల ఫలితాలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మంచి మంచి అవకాశాలు మీ ముందుకు రాబోతున్నాయి. బంధువులతో, మిత్రులతో ఎవరితో అయినా సరే మీకు విభేదాలు ఉన్నట్లయితే విభేదాలన్నీ పరిష్కారం కాబోతున్నాయి. మీ యొక్క బంధాన్ని మీరు తిరిగి పునరుద్ధరించుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో మీ యొక్క ఉద్యోగ జీవితం సానుకూలంగా సాగిపోతుంది. మీరు చేసేటటువంటి ఒక పని కార్యాలయానికి మంచి గుర్తింపును తీసుకొస్తుంది. ఇక ఈ విధంగా పై అధికారుల ప్రశంసలు కూడా మీరు పొందుకుంటారు. పెండింగ్లో ఉన్నటువంటి పనులు కూడా పూర్తి చేసి పై అధికారుల నుండి మెప్పుని పొందుకునే అవకాశాలు కూడా ఈ యొక్క రాశి జాతకులకు జనవరి 30న ఫలితాలలో దినఫలితాలలో మీకు అనుకూలంగా కనిపిస్తున్నాయి. అలాగే వీరికి సంబంధించిన వ్యాపారానికి సంబంధించిన సమస్తము అన్నీ కూడా సజావుగా సాగిపోతాయి. మీరు ఏ వృత్తులు చేస్తున్న వారైనా సరే ఎక్కువ మట్టుకు సానుకూల పరిస్థితులే ఉన్నాయి. ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులతో గొడవలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి చాలా అప్రమత్తంగా ఉండండి. ఇలాగే మీరు ప్రతికూలతలన్నిటినీ కూడా అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేయండి. అలాగే శివుడికి అభిషేకం చేయడం ద్వారా మీకున్న ప్రతి విధమైన ప్రతికూలతని ఆ శివయ్య అనుకూలంగా మార్చివేస్తాడు. చూశారు కదండి ఈ రాశి వారి యొక్క దినఫలితాలు ఏ విధంగా ఉన్నాయో. ఇదే విధంగా ప్రతిరోజు మీ dinaphalalu తెలుసుకోవడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వీడియోని లైక్ చేయండి. Thanks for the watching.